Hello everyone, welcome to Naresh I A S Academy. This is Anjaneyulu, G K and current affairs faculty. Friends, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, so all competitive, so groups దగ్గర నుంచి ఎస్ఐ, కానిస్టేబుల్, RRB కానీ, ఎస్ఎస్సి కావచ్చు, డిఎస్సి కావచ్చు, లేదా రీసెంట్గా ఏపీ హైకోర్టు జాబ్స్ పడ్డాయి, సో వాటికి సంబంధించి, సో మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా సో CURRENT AFFAIRS అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అలాంటి కరెంట్ అఫైర్స్ని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అంటే సో ప్రతి ఒక్కరు కూడా బేసిక్స్ నేర్చుకోవాలి. అంటే స్టాటిక్ జీకే మీద ఎవరికైతే గ్రిప్ వస్తుందో సో CURRENT AFFAIRS అనేది గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. సో మన NARESH IAS ACADEMY యాప్లో మనం స్టాటిక్ జీకే కోర్స్ అనేది స్టార్ట్ చేసాం. సో ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి టాపిక్స్ ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి చెక్ చేయండి. సో మీకు నచ్చితే ఆ కోర్స్ తీసుకోవచ్చు. సో ఇక్కడ మేజర్గా మనం స్టాటిక్ జీకే అంటే మనకి కంప్లీట్గా ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ పరంగా చెప్పుకుంటాం. సో ఇప్పుడు CURRENT AFFAIRS నేర్చుకోవాలి అన్నప్పుడు సో CURRENT AFFAIRS అనేది ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మీకు మీరే నేర్చుకోవాలి. ఎందుకంటే three sixty five days current affairs జరుగుతూనే ఉంటాయి. సో మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ CURRENT AFFAIRS అనేది వస్తూ ఉంటాయి. సో ఎవరో ఒకరు వీడియోస్ మీరు రెగ్యులర్గా చూస్తూ సో వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయి సో వాళ్ళు చెప్తేనే మాకు అర్థమవుతుందని మీరు అట్లా ఫీల్ అవుతూ, సో నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు చెప్పకపోతే మళ్ళీ మీకు ఎలా చదువుకోవాలో తెలియకపోవడం వల్ల సో ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు సక్సెస్ అవ్వడం చాలా కష్టంగా అవుతుంది. సో CURRENT AFFAIRS అనేది ఎవరికి వాళ్ళు ఓన్గా ఎలా చదువుకోవాలనేది నేను చెప్తాను. అంటే ఇక్కడ చదువు చెప్పడం కంటే కూడా ఎలా చదువుకోవాలో చెప్పడం ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే మీకు ఆ లాజిక్ అర్థమవుతుందో సో CURRENT AFFAIRS అనేది మీరే ప్రిపేర్ అవ్వచ్చు. సో ఎప్పుడు ప్రిపేర్ అవ్వచ్చు అంటే సో ఎవరికైతే స్టాటిక్ జీకే మీద ఐడియా వస్తుందో సో వాళ్ళు వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ని వన్ వీక్లో నేర్చుకోవచ్చు. సో ఇప్పుడు రీసెంట్ డేస్లో మనకి యుద్ధాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అంటే కొన్ని జాగ్రఫికల్ లొకేషన్స్ పైన మీకు ఐడియా ఉండాలి. సో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా బేసిక్గా ఒక ఫైవ్ రూల్స్ గుర్తుపెట్టుకోండి. సో అందులో ఫస్ట్ వన్ ఏంటంటే మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవాలి. సో మ్యాప్ పాయింటింగ్ అన్నప్పుడు ఏమేమి నేర్చుకోవాలి? సో ఇండియా ఉంది. సో ఇండియా అన్నప్పుడు మనకి ఏమేమి వస్తాయి? స్టేట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. సో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్, అలా అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, సో రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్. ఇలా ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఒక ఆర్డర్ ప్రకారం part one, part two, part three, part four, part five. So అలా నేర్చుకుంటే సో మనం ఆ టాపిక్స్ అన్నీ కూడా అదే ప్యాటర్న్లో ఫాలో అవుతాం. సో అలాగే మనం ఏపీ నేర్చుకోవాలి, ఏపీకి సంబంధించి కానీ తెలంగాణ సంబంధించి కానీ, అలా ఏపీ మ్యాప్ డీటే మ్యాప్ బేసిక్స్ నేర్చుకోవాలి. అదేవిధంగా తెలంగాణ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవాలి. అప్పుడే మీకు వాటికి సంబంధించి జాగ్రఫికల్ లొకేషన్స్ అన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇప్పుడు world map basics, world map బేసిక్స్లో ఏమేమి వస్తాయి? ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటిపైన మీకు ఐడియా ఉండాలి మ్యాప్ పాయింటింగ్. సో అన్ని కాంటినెంట్స్ సంబంధించి ఆ దేశాలన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఈ వీడియోస్లో చెప్పుకున్నాం. సో దేనికి దానికి సపరేట్గా మనం Asia, Africa, North America, South America, Europe, Australia సపరేట్గా చెప్పుకుంటూ వచ్చాం. సో అదేవిధంగా మనకి ఆ సముద్రాలు కావచ్చు, జలసంధులు కావచ్చు, లేక్స్ కావచ్చు, వాటర్ ఫాల్స్ కావచ్చు, ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజెస్ కావచ్చు, డిజర్ట్స్ కావచ్చు. సో ఇలా మనం కంప్లీట్గా జాగ్రఫికల్ మ్యాప్ పాయింటింగ్ అన్నప్పుడు ఒక ఫోర్ హండ్రెడ్ జాగ్రఫికల్ లొకేషన్కి సంబంధించి మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది మనం చేసుకున్న కోర్సులో. సో అది మనకి ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మ్యాప్ బేసిక్స్ అనేది ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాలి, అది ఫస్ట్ రూల్.
సో సెకండ్ వన్ వచ్చేసరికి మనకి ఎగ్జామ్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. సో మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నారో సో ప్రీవియస్ ఇయర్స్లో మనకి క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంది అనేది చూడాలి. సో ఒకవేళ డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారా, RRB ప్రిపేర్ అవుతున్నారా, లేదా ఎస్ఎస్సి కానీ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ, మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అనేది మీరు ప్రిపేర్ అవ్వకుండా కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ అవ్వడం అనేది చాలా చాలా కష్టం. మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా సరే ప్రీవియస్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంది అనేది అన్ని సబ్జెక్ట్స్, ఒక జీకే కరెంట్ అఫైర్సే కాదు, సో మ్యాథ్స్ మ్యాథ్స్ కానీ రీజనింగ్ కానీ polity, geography, physics, chemistry, biology, మీరు ఏ సబ్జెక్ట్ చదువుతున్నా అసలు ఆ టాపిక్ నుంచి ప్రీవియస్ ఇయర్లో ఎలా అడుగుతున్నారు క్వశ్చన్ ప్యాటర్న్ అనేది అబ్జర్వ్ చేయాలి. అది మనకి సెకండ్ రూల్. సో ఫస్ట్ ఏంటి, మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవాలి. సెకండ్ వచ్చేసరికి మనం ఎగ్జామ్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి మీరు ప్రిపేర్ అయిన తర్వాత. సో దీని తర్వాత మనకి అందరూ చదివేలాగా కాకుండా సో నువ్వు ఎలా చదువుతున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ నేర్చుకున్నారనుకోండి, మ్యాథ్స్ అనేది మనం కాన్సెప్ట్ నేర్చుకుంటాం, అంటే మనం అర్థం చేసుకుంటాం, గుర్తుపెట్టుకోం కదా. సో ఇంగ్లీష్ కానీ రీజనింగ్ కానీ మ్యాథ్స్ కానీ సో ఇలాంటివి నేర్చుకునేటప్పుడు అర్థం చేసుకోవాలి. సో ఏదైనా మనం ఇప్పుడు జనరల్ స్టడీస్లో కొన్ని పాయింట్స్ నేర్చుకుంటూ ఉంటాం. సో జాగ్రఫీ కానీ సో శీతోష్ణ స్థితి టాపికే నేర్చుకుంటాం. సో అక్కడ గుర్తుపెట్టుకునేది ఏముండదు, అంటే కాన్సెప్ట్ అర్థమైతే తర్వాత మనకి గుర్తుంటుంది. అలా కాకుండా ఇప్పుడు జీకే CURRENT AFFAIRS నేర్చుకునేటప్పుడు ఏంటంటే ఇక్కడ మనకి ఎక్కువ గుర్తుపెట్టుకునే కాన్సెప్ట్స్ ఎక్కువ ఉంటాయి, అంటే మెమొరీ బేస్డ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అలాంటివి మనం గుర్తుపెట్టుకుంటున్నామా అర్థం చేసుకుంటున్నామా అనేది మీకు ఐడియా ఉండాలి. సో జనరల్గా ఇప్పుడు ఏదైనా ఒక అవార్డు తీసుకొని అవార్డు గురించి ఏం నేర్చుకుంటాం మనం, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ప్రైజ్ మనీ ఎంత, భారతరత్నాన్ని తీసుకోండి, స్టార్టింగ్ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎప్పుడు, ప్రైజ్ మనీ ఎంత ఇస్తారు, ప్రైజ్ మనీ ఉండదు భారతరత్నకి. ఓవరాల్గా ఎంతమందికి వచ్చింది, ఫస్ట్ ఎవరికి వచ్చింది, రీసెంట్గా ఎవరికి వచ్చింది. సో ఇలా మనం ఎవరికైనా క్లాస్ చెప్పినప్పుడు ఎవరికైనా అర్థమైంది, కానీ అది గుర్తుందా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా మంది వీడియోస్ చేస్తూ ఉంటారు, ఇప్పుడు పద్మ అవార్డ్స్ తీసుకుంటారు. సో పద్మ అవార్డ్స్ సింపుల్గా బోర్డు మీద కనపడుతూ ఉంటే అలా చదువుకుంటూ వెళ్ళిపోతారు నేమ్స్ మనకి. సో అది కాదు మనకి ఇక్కడ కావాల్సింది, మనం ఏదైనా ఒకటి నేర్చుకుంటున్నాము అంటే అది మనకి గుర్తుండాలి. సో జీకేలో వచ్చేసరికి అర్థం కావటం చాలా ఈజీగా ఉంటుంది నైంటీ పర్సెంట్. సో గుర్తు పెట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సో అదే క్యాబినెట్ మంత్రులు ఉన్నారు, సో వాళ్ళన్ని పోర్ట్ఫోలియోస్ అన్ని మనకి గుర్తుంటేనే మనకి ఎగ్జామ్స్లో ఒక బిట్ వస్తూ ఉంటుంది. సో వాటన్నిటిని మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి, కరెన్సీస్ కానీ, సో వాటికి సంబంధించి అన్నీ కూడా మనం వీడియోస్ అనేవి చేసుకున్నాం. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో ఇప్పుడు టూ పాయింట్స్ చెప్పాను మీకు. ఒకటి మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవాలి, సెకండ్ వన్ వచ్చేసరికి ఎగ్జామ్స్ నేర్చుకో ఎగ్జామ్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి, ప్రీవియస్ ఎగ్జామ్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. సో థర్డ్ వన్ వచ్చేసరికి మనకి తర్వాత అందరూ చదివేలా కాకుండా నువ్వు ఎలా చదువుతున్నావు అనేది ఇంపార్టెంట్. సో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఒక బుక్ తీసుకొని ఒక అండర్లైన్స్ చేసుకుంటూ నేర్చుకుంటూ వెళ్తే సో కొన్ని లక్షల మంది అలాగే ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో అందరూ చదివేలా కాకుండా రివర్స్లో నేర్చుకోవాలి ఎప్పుడు కూడా. సో వంద మంది వందలో తొంభై తొమ్మిది మంది ఎలా అయితే చదువుతున్నారో తొంభై తొమ్మిది మంది ఆలోచించని వేలో నువ్వు ఆలోచించినప్పుడే తొందరగా సక్సెస్ అవుతావు.
సో అలా మనం డిఫరెంట్గా నేర్చుకోవాలి. అది మ్యాప్ పాయింటింగ్ ద్వారా వస్తుంది అనమాట. అందరూ క్వశ్చన్ టు ఆన్సర్ నేర్చుకుంటే మనం ఆన్సర్ టు క్వశ్చన్ నేర్చుకోవచ్చు. సో ఇప్పుడు జీ ట్వంటీ ఎక్కడ జరిగింది అనేది తర్వాత కంట్రీ నేమ్ నేర్చుకుంటారు. మనం ముందే కంట్రీస్ అన్నీ ఎక్కడ ఉంటాయో మనకు తెలుసు కాబట్టి సో ఆ కంట్రీలో జీ ట్వంటీ జరిగింది అనేది మనం రివర్స్లో చదువుతూ ఉంటాం. అది ఒక మ్యాప్ పాయింటింగ్ ద్వారానే వస్తుంది. సో అలా మనం స్పెషల్గా చదవాలన్నమాట. సో దీని తర్వాత మనకి రివిజన్. సో మీరు ఒక క్లాస్లో కూర్చొని పది గంటల క్లాస్ విని టెన్ మినిట్స్ రివిజన్ చేసే టైం మీ దగ్గర లేనప్పుడు సో ఆ టెన్ అవర్స్ మీకు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. క్లాస్లో వంద మంది ఉంటే వంద మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇంటికి మళ్ళీ మళ్ళీ రివిజన్ చేస్తూ ఉంటారు. సో మీరు ఏం ప్రిపేర్ అయినా సరే రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే రివిజన్ చేస్తూ ఉండరో సో వాళ్ళు చాలా ఈజీగా మర్చిపోతూ ఉంటారు. అన్నీ వచ్చినట్టే ఉంటాయి కానీ ఏమీ గుర్తుండవు. సో దీని తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే ఓన్ నోట్స్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోవాలి. సో బుక్స్లో ఉండేది మీరు యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వకూడదు. బుక్స్ అనేది కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఎవరి బుక్ చదివినా ఏ బుక్ చదివినా సో మీరు అన్నీ కలెక్ట్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వడానికి మీకు చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి సో అవన్నీ మేము కలెక్ట్ చేసి ఒక దగ్గర ఇస్తాం. అది ఒక ఇన్ఫర్మేషన్ అంతే. సో ఆ ఇన్ఫర్మేషన్ని ఎలా నేర్చుకోవాలి అనేది మీకు తెలిస్తే సో మీరు చదువుకోవటం కానీ గుర్తుపెట్టుకోవడం కానీ చాలా ఈజీగా ఉంటుంది. అంటే మీ ఓన్ నోట్స్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ ఫైవ్ పాయింట్స్ ఎవరైతే మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అవుతారో సో కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ అవ్వడం చాలా చాలా easy. So one year current అఫైర్స్ని one వీక్లో కూడా నేర్చుకోవచ్చు. సో ఫస్ట్ మీకు జాగ్రఫికల్ లొకేషన్స్ ఐడియా ఉండాలి. సో అప్పుడు మీకు జాగ్రఫీ గుర్తుంటుంది, CURRENT AFFAIRS గుర్తుంటుంది. సో అలా మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ ఒక నియర్ హండ్రెడ్ లోపు హండ్రెడ్ వరకు మనం ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా సో వీడియోస్ అనేది కంప్లీట్ చేస్తూ వస్తున్నాం. సో మనకి NARESH IAS ACADEMY యాప్లో మనకి వీడియోస్ అన్నీ ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి చూడండి. Okay okay friends, thank you.